హుజూర్ నగర్ నియోజకవర్గం మట్టంపల్లి మండలం చెన్నైపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఈ దళిత యువకుడు, ఒక మంచి కాంగ్రెస్ కార్యకర్త, నిన్న హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి హాజరై తిరిగి ప్రయాణంలో హైవే పక్కన వాళ్ళు రోడ్డు పక్కన బండి ఆపుకుని ఉంటే వీళ్ళు ఇంకా బండిలోనే కూర్చున్నారు. వెనక నుంచి ఒక లారీ వచ్చి కొట్టి ఆ లారీ పారిపోయే ప్రయత్నం చేస్తే పోలీసులు పట్టుకున్నారు. ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా నేను వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మనవి చేస్తూ, ఇప్పుడు నా తరఫు నుంచి వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కలిపి వెంటనే ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకొక ఈ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయిన ఒకడు ఇప్పుడు కామినేని హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండు. అతని పూర్తిగా మెడికల్కి ఎంత అవుతుందో మేము భరించి అతనికి కూడా ఆర్థిక సాయం చేస్తూ, మరి ఈ చనిపోయిన ఆయన భార్య 10th class pass అని తెలుస్తుంది. తగిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ పరంగా మేము సాయం చేస్తాం.
సార్, అతని తల్లిదండ్రులు కూడా కొంచెము అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. అతనే ఆ ఇంటికి ఆధారం ఉన్నట్టు కూడా తెలుస్తుంది సార్.
అందుకోసమే అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని మేము తప్పనిసరిగా ఆదుకుంటాం.